ఈ కథ ప్రేమ పేరుతో రాజకీయాలు చేసిన ఒక రాణి కథ. ఆశ్చర్యం కలిగించే రహస్య సంఘటనలు ఉన్న కథ. ఆమెపై ఎన్నో పుకార్లు షికార్లు కొట్టాయి. ఆమె ఎవరో కాదు, Elizabeth I, the Virgin Queen of England. ఆమె నిజంగానే వర్జినా, లేక చరిత్రలో ఆమె ప్రేమ రహస్యాలు రాయలేదా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1533 సెప్టెంబర్ 7న Elizabeth జన్మించింది. ఆమె తండ్రి Henry VIII, తల్లి అన్నే బొలిన్. Elizabeth రాజకుటుంబంలో పుట్టినా చిన్నప్పటి నుంచే ప్రేమ లేకుండా పెరిగింది. 1558లో Elizabeth England రాణిగా అవతరించింది. అందమైన రాణి, తెలివైన పాలకురాలు. కానీ ఒంటరితనం ఆమెను వెంటాడుతూనే ఉంది. Elizabeth 14 ఏళ్ల వయసులోనే మొదటి రొమాంటిక్ అనుభవం చవిచూసింది. లార్డ్ అడ్మిరల్ అయిన థామస్ సిమోర్ ఆమెపై మక్కువతో Elizabeth బెడ్రూమ్లోకి ప్రవేశించి స్లాప్ అండ్ టికిల్ అనే ఆట ఆడేవాడు. స్లాప్ అండ్ టికిల్ అంటే ప్లేఫుల్ సెక్సువల్ యాక్టివిటీ. ఇది ఒక రకమైన శృంగారభరిత ఆట. అయితే ఈ వ్యవహారానికి థామస్ సిమోర్కి ఉరిశిక్ష పడింది. ఆ సమయంలో Elizabeth గర్భం దాల్చిందన్న అనుమానం కూడా ఉంది. అదే నిజమైతే ఆమె వర్జిన్ కాదని చెప్పడానికి ఈ ఒక్క గర్భం చాలు. అయితే అనుమానం తప్ప ఆధారాలు లేవు. థామస్ సిమోర్ తరువాత Elizabeth జీవితంలోకి రాబర్ట్ డడ్లీ అనే యువకుడు వచ్చాడు. వీరిద్దరి సంబంధం దీర్ఘకాలికమైనది. రాబర్ట్ డడ్లీకి అప్పటికే పెళ్ళైనప్పటికీ Elizabeth గుండెల్లో అతనిపై మక్కువ ఎక్కువ. Elizabeth రాబర్ట్ డడ్లీని స్వీట్ రాబిన్గా పిలిచేది. అయితే వీరిద్దరి మధ్య ఉన్న రహస్యమైన లేఖలు, రాత్రి వేళల్లో ఒకరినొకరు బెడ్రూమ్ ఛాంబర్లో కలుసుకున్నవి, ఇవన్నీ చరిత్రలో ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయాయి. Elizabeth మరియు డడ్లీ మధ్య సంబంధం స్నేహం కంటే ఎక్కువ, పెళ్లి కంటే తక్కువ అని చరిత్ర చెబుతుంది. కానీ వీరు రాసుకున్న లేఖల్లో మాత్రం ప్రేమ జ్వాలలు స్పష్టంగా కనిపిస్తాయి. కానీ కన్జుమేషన్ అంటే నిజమైన దాంపత్యం జరిగిందనే ఆధారాలు లేవు. అయితే Elizabeth మరియు డడ్లీ మీద కొన్ని పుకార్లు కూడా ఉన్నాయి. అవేంటంటే డడ్లీతో ఆమెకు 5 పిల్లలు ఉన్నారని. కానీ విదేశీ రాయబారులు ఈ విషయంపై చాలా విచారణలు జరిపినా ఒక్క ఆధారం కూడా దొరకలేదు. Elizabeth అసలు వివాహం ఎందుకు చేసుకోలేదన్న ప్రశ్నకు వేరువేరు జవాబులు వచ్చాయి.
ఒక వర్గం చెబుతుంది, పెళ్లి చేసుకుంటే రాజ్యాధికారం కోల్పోతుందనే భయంతో Virgin Queen అనే ముసుగులో దాగి ఉందని. డాక్టర్స్ అయితే ఆమెకు రొకిటెన్స్కీ సిండ్రోమ్ ఉంది, అందుకే పెళ్లి చేసుకోలేదని అంటారు. రొకిటెన్స్కీ సిండ్రోమ్ అంటే గర్భాశయ మరియు యోని సమస్య. అంటే అతి చిన్న యోని మార్గాన్ని కలిగి ఉంటుంది. ఒకవేళ అదే నిజమైతే ఆమెకు మెన్స్ట్రేషన్ కాలేదని అర్థం. అయితే సర్ జేమ్స్ మెలివిల్లే రాసిన నివేదికలో ఆమెకు నెలసరి చాలా అరుదుగా వచ్చేదని ఉంది. అయితే ఇది ఎప్పటికీ మిస్టరీ. ఆమె చివరిగా రాసిన శిలాఫలకం ఒకటే చెబుతుంది. అది ఏంటంటే, ఒక రాణి కాలంతో పోరాడి దేశాన్ని మలచి ఒక వర్జిన్గానే మరణించింది. ఒక్క మాటలో చెప్పాలంటే Elizabeth దృష్టిలో ప్రేమ అనేది వెర్బల్, ప్లేఫుల్ అండ్ ప్యాషనెట్, అంతేకాని కన్జుమేషన్ కాదు. అయితే అది ఎంతవరకు నిజం? ఆమె నిజంగానే వర్జిన్గానే చనిపోయిందా, లేక ఎవరికీ తెలియని చరిత్ర ఏమైనా దాగి ఉందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మిస్టీరియస్ కథల కోసం Raw Stories ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. This is Raw Stories, where history has emotions. మరి మళ్ళీ కలుద్దాం మరో నిజమైన కథతో.